శాంభవి విద్యకు ఉపాస్య దేవత ఎవరు? అమ్మవారికి నవసంఖ్య అంటే ఎందుకు ఇష్టం?
తొమ్మిది రోజుల పాటు చేసే ఉత్సవాలను బ్రహ్మోత్సవాలు అని ఎందుకంటారు?
అష్టమూర్తులంటే ఎవరు? ఏ నామాన్ని భక్తితో ఉచ్చరించినంత మాత్రం చేతనే అమ్మవారి కృప కలుగుతుంది? భవుని భార్య పేరేమిటి? ఇలాంటి ఆసక్తికర విషయాలను తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ లలితా సహస్రనామంలోని నూట పన్నెండవ నామం నుండి వచ్చే నామాలకు వివరణ గ్రంథం అని పేరు కలదు. నూట పన్నెండవ నామం నుండి నూట ముప్పై ఒకటవ నామం వరకు గల ఇరవై నామాలకు శాంభవి విద్య అని పేరు. మూల గ్రంథం లేక ప్రకటనా గ్రంథానికి ఉపాస్య దేవత శివ అయితే శాంభవి విద్యకు ఉపాస్య దేవత భవానీ. ఈ భవానీ అనే నామం ధ్యాన శ్లోకమైన అరుణాం కరుణాం తరంగితాక్షీం లో కూడా చెప్పబడింది. శివ మరియు భవానీ నామాలు సంఖ్యాశాస్త్రం ప్రకారం తొమ్మిదిని సూచిస్తాయిట. అమ్మకి నవసంఖ్య అంటే ఇష్టమని మణిద్వీప వర్ణన ఫలశ్రుతి కూడా చెప్తోంది. నవ అంటే నూతనత్వాన్ని మరియు తొమ్మిదిని సూచిస్తుంది. తొమ్మిది పరిపూర్ణత్వాన్ని సూచిస్తుంది. అలాగే తొమ్మిది అమ్మవారి తొమ్మిది శక్తి స్వరూపాలను సూచిస్తుంది. సిద్ధిని మరియు మోక్షాన్ని సూచిస్తుంది. శ్రీచక్రంలో తొమ్మిది ఆవరణలను దాటితేనే బిందు స్థానంలో ఉన్న అమ్మవారిని చేరవచ్చు. పరిపూర్ణత్వం కోసం చేసే ఉత్సవాలకు నవరాత్రులు అని పేరు. అందుకే శరన్నవరాత్రులప్పుడు శైలపుత్రి నుండి సిద్ధిదాత్రి వరకు గల అమ్మవారి రూపాలను పూజిస్తారు. అలాగే సంఖ్యాశాస్త్రం ప్రకారం బ్రహ్మ అనే నామం తొమ్మిదిని సూచిస్తుందిట. అందుకే మన పెద్దలు తొమ్మిది రోజుల పాటు చేసే ఉత్సవాలను బ్రహ్మోత్సవాలు అని పిలుస్తారు. అయితే భవానీ అనే నామానికి కల అర్థాలను శ్రీ లలితా సహస్రనామంలోని నూట పన్నెండవ నామం ఆధారముగా తెలుసుకుందాం.
శ్రీ లలితా సహస్రనామంలోని నూట పన్నెండవ నామమైన భవానీ అనే నామానికి అర్థం ఏమిటి? భవానీ అంటే భవుని భార్య. మరి భవుడు అంటే ఎవరు? వేదాల ప్రకారం శివుడి అష్టమూర్తి తత్వాలలో భవుడు ఒకరు. అష్టమూర్తులెవరో ఇప్పుడు తెలుసుకుందాం. సర్వ భూమితత్వం. కాంచీపురంలోని ఏకాంబరేశ్వర దేవాలయంలో భూమితత్వంతో కూడిన లింగం ఉంటుంది. భవ జలతత్వం. ఈ తత్వంతో కూడిన శివలింగం జంబుకేశ్వరర్ దేవాలయంలో తిరువానై కావిల్ అనే ప్రాంతంలో ఉంది. రుద్ర అగ్నితత్వం. ఈ తత్వంతో కూడిన అగ్నిలింగం అరుణాచలేశ్వర దేవాలయంలో తిరువన్నామలైలో ఉంది. ఉగ్ర వాయుతత్వం. ఈ తత్వంతో కూడిన వాయులింగం శ్రీకాళహస్తీశ్వర దేవాలయంలో శ్రీకాళహస్తిలో ఉంది. భీమ ఆకాశతత్వం. ఈ తత్వంతో కూడిన ఆకాశలింగం నటరాజ దేవాలయం చిదంబరంలో ఉంది. పశుపతి యజమానతత్వం అంటే పాశంతో బంధింపబడ్డ పశువులైన జీవులకు యజమాని అని అర్థం. ఈ దేవాలయం ఖాట్మండు నేపాల్లో ఉంది. మహాదేవ చంద్రతత్వం. ఈ తత్వంతో కూడిన సోమలింగం సోమనాథ దేవాలయంలో గుజరాత్లో ఉంది. ఈశాన సూర్యతత్వం. ఈ తత్వంతో కూడిన లింగం త్రయంబకేశ్వర దేవాలయంలో మహారాష్ట్రలో ఉంది. అయితే భవానీ అనే నామానికి ఉన్న ఇతర అర్థాలను ఇప్పుడు చూద్దాం. భవుడు అంటే మహాదేవుడు, సంసారము మరియు కాముడు. వీరిని జీవింపజేసే శక్తి భవానీ అని ఇక్కడ చెప్పబడుతోంది. అంటే భవానీ జ్ఞాన, వ్యాప్తి మరియు పరమాత్మ స్వరూపిణిగా చెప్పబడుతోంది. దేవీ పురాణం రుద్రుడిని, భవుడిని, కాముడిని మరియు సంసారాన్ని జీవింపజేసే శక్తే భవానీ అని చెప్తోంది. వాయుపురాణం ప్రకారం అష్టమూర్తులలో జలతత్వం గల భవుని భార్య పేరు ఉష, కుమారుడి పేరు శుక్రుడు అని చెప్తోంది. ఉషయే భవానీగా చెప్పబడుతోంది. భవుడు జీవరూపుడు. జలం ఎలా ఆకర్షించి జీవుడికి ఆధారం అవుతుందో అలానే భవుడు జీవుని ఆకర్షిస్తాడు, జీవస్వరూపుడై జీవితాన్ని ఇస్తాడు. అట్టి భవుని యొక్క శక్తి భవానీ అని పిలవబడుతోంది. లింగ పురాణం ఇలా చెప్తోంది. లోకాలన్నిటినీ జీవింపజేసే పరతత్వాన్ని భవుడు అని అంటారని వేదవేత్తలు దేవతలు చెప్తున్నారుట.
భవన అంటే ఉన్నవాడు, కలుగువాడు అని, భావన అంటే సమస్తాన్ని కలిగించువాడు, ఉంచువాడు అని భవశబ్దమునకు అర్థం చెప్పబడింది. అంటే భవశబ్దానికి ఉనికి అని అర్థం. అట్టి భవుని జీవింపజేయుచున్నది కనుక భవుని భార్య భవానీ అయినది. అంటే భవుని యొక్క శక్తే భవానీ అని అర్థం. అమ్మవారు పంచబ్రహ్మ స్వరూపిణి అని చెప్పబడుతోంది. ఈ పంచబ్రహ్మలను జీవింపచేయుచున్నది కనుక భవానీ అని పిలవబడుతోంది. భవానీకి పరిపాలకురాలు అని కూడా అర్థం కలదు. అంటే శ్రీ మహారాజ్ఞి అని అర్థం. భవానీ అంటే ఉన్న శక్తి అని అర్థం. భవుడు సత్ అయితే భవానీ సతి అంటే అయ్యి ఉన్నది అని అర్థం. భవానీ అనే నామం చైతన్యం యొక్క జాగృతిని మరియు క్రియాశక్తిని కూడా సూచిస్తుంది. భవానీ అంటే సహస్రారంలోని శివుని చేరి సాధకుడి యొక్క డెబ్భై రెండు వేల నాడులను తడుపుతున్న శక్తి అని అర్థం. మరి భవానీ అనే నామం భక్తులను ఎలా ఉద్ధరిస్తుందో ఆది శంకరాచార్యుల వారు భవానీ భుజంగంలోనూ అలాగే సౌందర్య లహరిలోనూ కూడా చెప్పారు. ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. భవానీ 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 త్రివారం ఉదారం ముదా సర్వదా ఏ జపంతి న శోకం న మోహం న పాపం న భీతిః కదాచిత్ కథంచిత్ కుతశ్చిత్ జనానాం. భవానీ అనే నామాన్ని త్రికరణ శుద్ధిగా ఆనందంతో భక్తితో నిరంతరం ఎవరు జపిస్తూ ఉంటారో వారికి బాధలు గాని మోహం గాని ఉండవు. వారి పాపాలు నశించి భయాలు తొలగిపోతాయి. అటువంటి వారికి జన్మరాహిత్యం లభిస్తుంది. భవానీ త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వంచన్ కథయతి భవానీ త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుట మకుట నీరాజిత పదం. ఓ భవానీ, నీ భక్తుడు నిన్ను, ఓ తల్లి, నీ దాసుడను, నన్ను నీ కరుణాదృష్టితో వీక్షింపుము అని ప్రార్థించాలని తలచి భవానీ త్వం అంటే భవానీ నీవు అని ప్రారంభించేంతలోనే నీవు ఆ భక్తుడిని అనుగ్రహించదవు. హరిహర బ్రహ్మాదులు కోరుకునే సాయుధ్యముక్తిని ప్రసాదించదవు అని ఆదిశంకరుల వారు తెలియజేస్తున్నారు.
శాంభవి విద్యకు ఉపాస్య దేవత భవానీ అని మనకు తెలుసు. అలాగే భ శబ్దంతో మొదలయ్యే నామాలను పారాయణ చేయడం వల్ల ప్రాణశక్తి బాగా ప్రసరిస్తుంది అని మన పెద్దవారు ఎందుకు చెప్తారో కూడా మనకి ఇప్పుడు అర్థమయ్యింది. అలాగే యోగశాస్త్రంలో భగవంతుడిని చేరడానికి నూట పన్నెండు విధానాలు ఉన్నాయి అని చెప్పబడిందిట. అయితే లలితా సహస్రనామంలోని నూట పన్నెండవ నామమే భవానీ. అంటే భవానీ అనే ఒక్క నామం చాలు ముక్తిని పొందడానికి. కాబట్టి భవానీ కేవలం శివుని భార్య మాత్రమే కాదు, ఆమె చైతన్య శక్తి, మనల్ని ఉద్ధరించే కృప, పరివర్తన కలిగించే శక్తి మరియు మనస్ఫూర్తిగా భక్తుడు పిలిచే పిలుపుకు ప్రతిస్పందించే తల్లి. మరి ఆ అమ్మని భావనతో ఎలా పొందవచ్చో అనే విషయాన్ని నూట పదమూడవ నామమైన భావనాగమ్య అనే నామంలో చెప్పబడింది. ఆ వివరాలను వచ్చే భాగంలో తెలుసుకుందాము. జై భవానీ.
చూశారు కదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత మందితో ఈ సమాచారాన్ని పంచుకోవాలనుకుంటే షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు మీ వద్ద సెలవు తీసుకుంటోంది మీ మానస.